Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని HappyNest Project దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ HappyNest Project కి సంబంధించిన ఈ సైట్ అయితే రెడీ చేసుకుంటున్నారు. కన్స్ట్రక్షన్ సైట్ అయితే కన్స్ట్రక్షన్ సైట్ మొత్తం అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అలాగే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం, టవర్ల నిర్మాణం కోసం ల్యాండ్ మొత్తం చదును చేసి రెడీగా పెట్టుకున్నారు. అలాగే ప్రెసెంట్ ఆ ల్యాండ్ లోనే ఫ్లాగులు అవన్నీ పెట్టారు. ఆ ఫ్లాగులు ఉన్న ప్లేస్ లోనే ఈ బిల్డింగ్స్ అయితే వస్తాయి. ఆ టవర్లు మొత్తం పన్నె పన్నెండు టవర్లు అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ HappyNest Project కి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటో అని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఈ HappyNest Project కి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అంతా ఎలా రెడీ చేస్తున్నారు. ఇక్కడ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే వన్స్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే కంటిన్యూగా మూడు సంవత్సరాల వరకు ఈ ప్రాజెక్ట్ అనేది జరుగుతూ ఉండిద్ది. అంటే కంప్లీట్ అవ్వడానికి టైం పట్టింది కాబట్టి ఇక్కడ వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చే కార్మికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెయిన్ గా ఈ షెడ్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. అంటే యూపీ నుండి, బీహార్ నుండి, వేరే వేరే ప్రాంతాల నుండి అయితే కార్మికులు అయితే వస్తున్నారు Amaravati ప్రాంతానికి. వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళకు సంబంధించిన వసతి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసుకునే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే మెయిన్ గా టవర్స్ నిర్మాణానికి సంబంధించిన ఏరియాలో ప్రెసెంట్ ఆ ఏరియా మొత్తం అయితే రెడీ చేసి చదును చేసి అయితే పెట్టారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎలా జరుగుతున్నాయి పనులు, ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు. ఇక్కడ యూజ్ చేసే మెటీరియల్ కూడా చూడండి, ఒక కాస్టింగ్ మాడ్యూల్స్ లాగా అయితే ఉన్నాయి ఇవన్నీ. అంటే వన్స్ ఇవన్నీ ఫిట్ చేసిన తర్వాత తర్వాత రీయూజ్ చేసుకునే విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ నుండి చూడండి మీకు మొత్తం వ్యూ అంతా కనిపించిద్ది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా ఏంటంటే ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు అయితే ఉండేది. ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్కనే ఈ HappyNest Project అయితే నిర్మిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే కోర్ క్యాపిటల్ ఏరియాకి చాలా దగ్గర అయిద్ది. అలాగే శాఖమూరు సెంట్రల్ పార్క్ కూడా చాలా దగ్గర ఈ project. Group D officers towers back side లోనే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా చూడండి, ప్రెసెంట్ ఇక్కడ ఇసుక నిల్వలు కానీ ఇంకా కాంక్రీట్ నిల్వలకు అయితే చాలా ఎత్తున భారీ ఎత్తున అయితే ఉన్నాయి. వన్స్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ఎటువంటి ఆటంకం ఆటంకం లేకుండా కంటిన్యూగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఇక్కడ నిర్మించిన ఈ షెడ్లన్నీ ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన షెడ్లు అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ లో మీరు చూడొచ్చు ఇసుక మొత్తం ఒక పెద్ద ఇసుక దెబ్బలా అయితే ఉంది. అలాగే ఇక్కడ కాంక్రీట్ నిల్వలు కూడా భారీ ఎత్తున అయితే ఉన్నాయి.
ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న ఏరియా వైపే ఈ టవర్స్ అయితే వస్తాయి. ఇక్కడ మొత్తం పన్నెండు టవర్లు అయితే నిర్మిస్తారు. Basement G plus eighteen floors అయితే ఉంటాయి ఆ టవర్స్ అన్ని. పన్నెండు వందల అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి ఈ టవర్స్ అన్నిట్లో. ప్రెసెంట్ అక్కడక్కడ ఫ్లాగులు మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ ఫ్లాగులు ఉన్న చోటే ఈ టవర్స్ అయితే వస్తాయి ఒక్కొక్క టవరు. ఈ సైట్ అంతా రెడీ చేసి ఇక్కడ మీరు ఇక్కడ ఇసుక అంతా పోస్తున్నారు, మీరంతా చూడొచ్చు. ఇంతకు ముందు ఈ సైట్ లో కొంచెం వాటర్ ఉంటే మొత్తం డీవాటరింగ్ చేస్తారు. డీవాటరింగ్ చేసిన తర్వాత అక్కడక్కడ కొంచెం పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసి ఉండడంతో అవన్నీ తొలగించేసి ఈ ల్యాండ్ మొత్తం చదును చేసి రెడీగా అయితే పెడుతున్నారు. ఇంకా భారీ ఎత్తున పెద్ద పెద్ద మిషనరీలు అని ఇవన్నీ రావాల్సి ఉన్నాయి. అంటే లిఫ్టింగ్కి సంబంధించిన మిషనరీస్ ఉంటాయి, పెద్ద పెద్ద క్రేన్లు అవన్నీ అవన్నీ తెప్పించి వీటికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు. మెయిన్గా ఏంటంటే పైల్ వర్క్స్ అయితే చేస్తారు. అంటే గ్రౌండ్ లెవెల్లో మొత్తం ఫౌండేషన్స్ అయితే వేస్తారు. ఫౌండేషన్ వేసిన తర్వాత ఇంకా ఆ భారీ ఎత్తున మిషనరీస్ అన్నింటినీ రప్పించి దీనికి సంబంధించిన పనులు అయితే కొనసాగిస్తారు. ఇదంతా సైట్ ఏరియా మొత్తం చూడొచ్చు. Amaravati రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఇక్కడ నిర్మాణాలు ఉండాలని చెప్పిన ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ని అయితే తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన అపార్ట్మెంట్స్ సేల్లో పెట్టినప్పుడు అప్పట్లోనే ఈ ఆన్లైన్ మొత్తం ఆన్లైన్లో ఒక గంటలోనే ఈ అపార్ట్మెంట్స్ అన్నీ సేల్ అయిపోయినాయి. అప్పట్లో ఆ సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ కూడా క్రాష్ క్రాష్ అయిందని కూడా విన్నాను నేను. అలాగే దీనికి సంబంధించిన ఇది సేల్ పెట్టినప్పుడు ఫస్ట్ టైము మూడు వందల అపార్ట్మెంట్స్ పెట్టారు. మూడు వందల అపార్ట్మెంట్స్ పెట్టినప్పుడు గంటలోనే అన్నీ సేల్ అయిపోయినాయి. దాని తర్వాత ఆ సైట్ కూడా క్రాష్ అవడంతో మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకొని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మిగతా తొమ్మిది వందల అపార్ట్మెంట్స్ పెట్టారు. తొమ్మిది వందల అపార్ట్మెంట్స్ పెట్టినప్పుడు కూడా అవి కూడా అలాగే సేల్ అయిపోయినాయి. మొత్తం పన్నెండు వందల అపార్ట్మెంట్స్తో పన్నెండు టవర్లు అయితే ఇక్కడ నిర్మిస్తారు. దీనికి సంబంధించిన గతంలో ఏడు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయం అనుకున్న ప్రెసెంట్ దాని అంచనా వ్యయం పెరిగి తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ఎన్సీసీ వాళ్ళు దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు నేను ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన ఏరియా మొత్తం చూపిస్తాను. వాటికి సంబంధించిన ఏమేమి మెటీరియల్ యూస్ చేస్తున్నారు, అలాగే ఆ బ్రిక్స్ ఏం యూస్ చేస్తున్నారో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కన్స్ట్రక్షన్ సైట్ లో ఈ షెడ్ల నిర్మాణం ఎలా జరుగుతుందో. ఈ షెడ్ల నిర్మాణం కోసం యూజ్ చేసే ఈ బ్రిక్స్ కూడా బాగా వెయిట్లెస్ గా అయితే ఉన్నాయి. తర్వాత ఈ బ్రిక్స్ ని రీయూజ్ కూడా చేసుకునే విధంగా అయితే ఉన్నాయి. ఇది మొత్తం కాంక్రీట్ ప్లస్ వేరే మెటీరియల్ తో అయితే బ్రిక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక బ్రిక్ కూడా చూడొచ్చు, ఇది చాలా వెయిట్లెస్ గా అయితే ఉంది. లోపల ఒక మెటీరియల్ అయితే ఉంది. చాలా వెయిట్లెస్ గా తర్వాత రీయూజ్ చేసుకునే విధంగా అయితే ఇక్కడ బ్రిక్స్ అవన్నీ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆ బ్రిక్స్ కూడా కొన్ని బ్రిక్స్ అయితే తాడికొండలో ఒక టెక్సాస్ ప్రీకాస్ట్ కంపెనీ వచ్చిందని చెప్పా కదా, వాటికి సంబంధించిన బ్రిక్స్ ఇక్కడైతే యూజ్ చేస్తున్నారు. ఆ బ్రిక్స్ మొత్తం ఇక ప్రాజెక్ట్ ప్రెసెంట్ కన్స్ట్రక్షన్ సైట్ లో అయితే. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ Happy Nest ప్రాజెక్ట్ కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను రెగ్యులర్గా ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.